వికలాంగుడే కానీ ప్రభుత్వం గుర్తించడానికి రెండేళ్లు పట్టింది. 2019 నుండి పోరాడుతున్నా నేటికీ రాని పెన్షన్. ప్రభుత్వాలు మారుతున్నాయి, అధికారులు మారుతున్నారు, కానీ నా తలరాత మారట్లేదంటూ ఓ వికలాంగుడి ఆవేదన. మీ పేరు?
మాతంగి అండి.
ఏ ఊరు మీది?
సాకిరాల గ్రామం, నడిగూడెం మండలం. నాకు 2000
పెన్షన్ గురించి అప్లికేషన్ చేయడానికి వచ్చారు.
అవును సార్, నేను పెన్షన్ కోసం తిరుగుతున్నా. 2019 నుంచి తిరుగుతున్నా. నాకు 2019లో సర్టిఫికేట్ వచ్చింది. ఈ డిఆర్డిఓలు నాకు పంపలేదు. నాకు పంపకుండా నన్ను తిప్పి తిప్పి 2022 నాకు ఇచ్చి చేతికి ఇచ్చినాక కొత్త పెన్షన్ ఆన్లైన్ కట్టంటారు. ఎన్నిసార్లు కలెక్టర్ ఆఫీస్ తిరిగినా నన్ను పట్టించుకోవట్లేదు. నా పరిస్థితి ఏంది సార్?
ఇంతకు ముందు ఎన్నిసార్లు ఇచ్చిండ్రు?
ఇంతకుముందు ఒక 4-5 సార్లు ఇచ్చింది సార్ అప్లికేషన్. అయినా నాకు తిరిగి మళ్ళీ ఎంపీడీ ఆఫీస్ పంపుతారు కానీ ఎంపీడీ ఆఫీస్ పోతే నన్ను పట్టించుకోవట్లేదు. నన్ను ఆన్లైన్ కట్టలే ఆన్లైన్ కట్టలే తిప్పుతుండు. నేను నాకు నాన్న లేడు, నేను ఒక్కరిని మా అమ్మ తెచ్చి పెడితే నేను బతుకుతున్నా. అయినా నేను తిరిగి తిరిగి నాకు ఇసుకు వచ్చింది సార్. నేను ఏం చేస్తున్నా చెప్పండి, నాకు అర్థం కావట్లేదు.
ఎంత పర్సంటేజ్?
71 ఉందండి.
నార్మల్గా అయితే 100%.
100% కానీ అప్పుడు కాల్ ఉండటం వల్ల 71% ఇప్పుడు పూర్తిగా కాల్ తీసేసారు. మొన్న 2023లో తీసారు కాలు, 23లో తీసేసారు కాలు.
కాలు ఎప్పుడు తీసేసి? ఇది పరిస్థితి. ఈయనకు 2019లో ముళ్ళు గుచ్చుకొని మరి కాలు ఇన్ఫెక్షన్ అవడంతో తీసేయడం జరిగింది. దాదాపుగా 6 సంవత్సరాల నుంచి ఎటువంటి పెన్షన్ లేదు. నేను ఆర్థికంగా చాలా కోల్పోయాను, ప్రభుత్వం నుంచి నాకు ఎలాంటి సహకారం అందట్లేదని అతను మనోవేదనకు గురవుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఇప్పటికీ గతంలో ఉన్న కలెక్టర్, గతంలో దురాజ్పల్లిలో కలెక్టర్ ఆఫీస్ ఉన్నప్పుడు కూడా నేను పోయి వినతి పత్రాలు ఇచ్చుకున్నాను. దాని మీద సంతకాలు పెట్టడం, ఎంపీడీ ఆఫీస్ పోయి పని జరుగుతుందని చెప్పడం తప్ప ఎలాంటి ఫలితం లేదు అని ఆవేదన చెందుతున్న పరిస్థితి. ప్రస్తుతం ప్రభుత్వం ఇప్పటికైనా తనపై కనికరించి తనకు సహాయం చేయాలంటూ మొరపెట్టుకుంటున్నారు.